అగరపతి గడు పిట్టిన వేసుకుని పాటికి లాడ్జికి చేరి ఉంటాడు వాడు అదృశ్యవంతుడు ఏం పర్వాలేదు ప్రస్తుతం రాహుకాలం లేదు అమృత గడియలు నడుస్తున్నాయి

నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటే నీకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది ఎవర్రా అబ్బా ఈ కంపెనీ వాళ్ళేరా వాళ్ళు అర్జెంట్ గా దీన్ని కొరియర్ సర్వీస్ లో పంపిస్తారట త్వరగా వెళ్ళరా బాబు ఈ కంపెనీ పని చస్తే ఒప్పుకోం ఎప్పుడు చూసినా టెన్షన్ దానికి తోటి ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి పేమెంట్ మాత్రం ఆరు నెలలు తిప్పుతారు ఎప్పుడు ఒకప్పుడు ఇస్తున్నాడుగా మన టైం అలా ఉంది మరి ఊడిపోయేలా మేము దూపుకుంటాం పట్టుకోరా మళ్ళీ రాకరం వచ్చేస్తుంది ఆ వచ్చే నాలుగు డబ్బులు కూడా రావు ఇప్పుడు కదరా వెళ్ళిపోయినా అది మనకు ఇది వీరికి రే వస్తాడు బట్టలు తీసుకుని రాసుకుంటారా నువ్వు వెళ్ళరా అయ్యో కనపట్టే అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా కనిపించనవా నువ్వైతే కరిగి నీరైపోతావురా ప్లీజ్ డిస్టర్బ్ చేయ చూస్తున్నాగా ఒక్కసారి సరే చావు సినిమాలా కనపడుతుంది చాలా బాగుంది

మఫ్తిలో ఉన్నాం ఇప్పుడు డ్రెస్ తీస్తాం నీ దగ్గరికి వస్తాం